విద్యా వారధి కార్యక్రమంలో భాగంగా తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి ఒకటి, ఇందులో సాధనాపత్రం పన్నెండు, WorkSheet12. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ కృత్యాల్ని చేసి చూద్దాం. ఆ అనేది చూస్తే ఇచ్చిన అక్షరాలకు కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము చేర్చి రాయండి అని ఇవ్వడం జరిగింది. పట్టికలో మనకి మహాప్రాణాక్షరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఆకారం కలిగినటువంటివి ఉన్నాయి చూడండి. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ ఇవన్నీ కూడా మహాప్రాణాక్షరాలు. వీటికి మనం కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము ఇవ్వాలి. ఇది కొమ్ము, ఇది కొమ్ము దీర్ఘము, ఇది రుత్వము. ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు అనమాట ఇది. అలాగే ఊ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు, అలాగే రు అనేటువంటి దాని యొక్క గుర్తు రుత్వము అంటాం. కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, లేదా ఉకారము, ఊకారము, అరుకారము. వీటిని మనం ఈ మహాప్రాణాక్షరాలకి చేర్చి రాయాలి. అంటే ఉదాహరణకి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఖా, దీనికి కొమ్మిస్తే ఖు, ఖాకి కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖాకి రుత్వమిస్తే ఖృ, ఖృ, ఖు, ఖూ, కురు. మనం గమనించవలసింది ఏంటంటే ఖా రాసిన తర్వాత కొమ్మిచ్చినప్పుడు కు అయ్యింది కదా, ఊ అనే శబ్దం రావాలి. అలాగే ఖాకి కొమ్ము దీర్ఘం ఇచ్చినప్పుడు ఖూ అని చదివాం దీన్ని మనం. కూ అన్నప్పుడు ఇక్కడ ఊ అనేటువంటి శబ్దం రావాలి. అలాగే ఖాకి రుత్వము ఇచ్చినప్పుడు క్రు అని చదివాం, ఇక్కడ రు అనే శబ్దం రావాలి. ప్రతి మహాప్రాణాక్షరానికి కూడా ఈ విధంగా ఆ శబ్దాలు రావాలన్నమాట. అది గమనించాలి. మీకు అర్థం అవడం కోసం నేను పెద్ద అక్షరాలు రాస్తాను, మీరు గళ్ళల్లో చిన్న చిన్న అక్షరాలు రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళల్లో చిన్న అక్షరాలు రాయండి. రెండవది ఘ. ఘ దీనికి కొమ్మిస్తే ఘు, అలాగే కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘాకి రుత్వమిస్తే ఘృ, ఘు ఘూ ఘృ. తర్వాత ఛ, ఛ, దీనికి కొమ్మిస్తే ఛు. ఛ ఒత్తు ఛ, దీనికి కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఊ అనే శబ్దం వస్తుంది చివర. అలాగే ఛాకి ఒత్తు ఛాకి రుత్వం ఇస్తే చిరు, ఛు చూ చిరు, ఊ ఊ రు అనేటువంటి శబ్దం వచ్చింది చూడండి చివర, దాన్ని గమనించాలి. అలాగే ఝ, ఝ దీనికి కొమ్మిస్తే ఝూ, ఝాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఝూ, ఝూ ఝూ. తర్వాత రుత్వం ఇవ్వాలి. ఝాకి ఒత్తు ఝ అనమాట ఇది. ఝాకి రుత్వం ఇస్తే ఝృ, ఝాకి రుత్వం ఇస్తే ఝృ. ఠ ఒత్తు ఠ, దీనికి కొమ్మిస్తే ఠూ, ఠాకి కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, ఠాకి రుత్వమిస్తే ట్రు. ఢ, ఢాకి కొమ్మిస్తే ఢూ, ఢాకి కొమ్ము దీర్ఘమిస్తే ఢూ. ఢ, ఢాకి రుత్వమిస్తే ఢ్రు, ఢూ ఢూ డ్రు. థ ఒత్తు థ, ఇది ఇది దా, ఒత్తిస్తే ధ ఒత్తు ధ, మధ్యలో చుక్క పెడితే మాత్రం థ ఒత్తు థ. దీనికి కొమ్మిస్తే థూ, ఇది థ, దీనికి కొమ్ము దీర్ఘమిస్తే థూ. తర్వాత థ ఒత్తు థ, దీనికి రుత్వమిస్తే థ్రు. ధ ఒత్తు ధ, దీనికి కొమ్మిస్తే ధూ. ఒత్తు ధ, ఒత్తు ధ అని కూడా దీన్ని ధ అనాలి. ధాకి కొమ్ము దీర్ఘమిస్తే ధూ. ధ దీనికి రుత్వమిస్తే ధృ. ఈ అక్షరాలతో పదాలు వచ్చినప్పుడు బాగా అర్థమవుతుందన్నమాట మీకు. తర్వాత ఫ, పాకి ఒత్తిస్తే ఫ, దీనికి కొమ్మిస్తే ఇక్కడ ఇవ్వచ్చా? ఇవ్వకూడదు, ఘ అవుతుంది కాబట్టి కింద ఇవ్వాలి. ఇస్తే ఫూ. ఫాకి కొమ్ము దీర్ఘం ఇస్తే ఫూ. ఫాకి రుత్వమిస్తే ప్రు, ఫూ ఫూ ఫృ. భ భాకి కొమ్మిస్తే భూ, భాకి కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకి రుత్వమిస్తే భృ, పు పూ పృ, బు భూ భృ. ఈ విధంగా ఉ ఊ రు అనేటువంటి శబ్దాలు రావాలన్నమాట ఇక్కడ చెప్పుకున్నట్టుగా. ఈ విధంగా మీరు మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో సాధనాపత్రంలో ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళలో మీరు ఈ అక్షరాలన్నీ రాయాలి. ఆ అనేటువంటి కృత్యం చూడండి. అక్షరాలను కలిపి చదవండి, అక్షరాలను కలిపి చదవాలి, రాయండి, రాయాలి. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది చూడండి. పు, నా, మా, ఆ, క, త. అలాగే ఇక్కడ లుపు అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. వీటిని మనం కలిపి చదవాలి, పక్కనిచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. పు, లుపు, పులుపు. పాకి కొమ్మిస్తే పు, లాకి కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు, పులుపు. అదే మొదటి పదం పు లుపు పులుపు. తర్వాత నా లుపు నలుపు, నా లు లాకి కొమ్మిస్తే లు, పా పాకి కొమ్మిస్తే పు, నలుపు. మా లుపు మలుపు, మా లు పు మలుపు. ఆ లుపు అలుపు, ఆ లాకు కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు, అలుపు. కా లుపు కలుపు, కా లు పు కలుపు. తా లుపు తలుపు, తా లా కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు. కొమ్ము అక్షరాలు ఉన్నటువంటి పదాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఒకసారి ఈ పదాలను చదువుదాం. పులుపు, నలుపు, మలుపు, అలుపు, కలుపు, తలుపు. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా అక్షరాలను కలుపుతూ చదవాలి, రాయాలి. ఆ అనేటువంటి దాంట్లోనే మరొకటి ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా చేసి చూద్దాం. అక్షరాలను కలిపి చదవండి. ఇది కూడా అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది, వాటికి రుత్వం ఇవ్వడం జరిగింది. కృ, కాకి రుత్వం ఇస్తే కృ, అది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను చదువుదాం. కృ, ధృ, సృ, విక్రు, జాగ్రు. ఇక్కడ తి అని ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు పదాలను చదివి కలుపుదాం, రాద్దాం. కృ తి కృతి, కృ కాకి రుత్వమిస్తే కృ, తి కృతి, ధృ తి ధృతి, ఒత్తు ధ దీనికి రుత్వం ఇవ్వాలి, ఇస్తే ధృ తి ధృతి, సృ తి శృతి, సృ సాకి రుత్వమిస్తే సృ. అంతేకాని దీన్ని శ్రే అనకండి, ఇది సా అని చదవాలి, దీన్ని సే అని చదువుతున్నారు చాలామంది. ఇక్కడ ఏం చదవాలి అప్పుడు మరి? శృతి అని చదవాలి కదా, అంటే దీన్ని సృ అని చదవాలి. దీన్ని తి శృతి, వికృ తి వికృతి, వి కృ కాకి వృత్తమిస్తే కృ తి వికృతి, జాగృ తి జాగృతి, జా గృ గాకి వృత్తం ఇవ్వాలి, ఇస్తే జాగృ తి జాగృతి. ఒకసారి పదాలు చదువుదాం. కృతి, ధృతి, శృతి, వికృతి, జాగృతి. ఈ పదాలన్నీ కూడా రుత్వాక్షరము కలిగినటువంటి పదాలు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో సాధనా పత్రంలో మీరు ఈ విధంగా అక్షరాలను కలపాలి, చదవాలి, రాయాలి. ఈ అనేటువంటి కృత్యాన్ని చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి. పదపట్టికలో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టికలో ఇచ్చినటువంటి అక్షరాలతో మనం పదాలు రాయాలి. వీలైనన్ని పదాలు రాద్దాం. ముందు అక్షరాలు చదువుదాం. వి, పు, లు, పా, కృ, జా, ఆ, ఉ, తి, రి, దూ, రం, రు, టూ, గుం, డి. ఈ అక్షరాలు ఇవ్వడం జరిగింది. వీటి నుంచి మనం అనేకమైనటువంటి పదాల్ని రాయడం నేర్చుకోవాలి. చూడండి, పూ, లు ఈ రెండు అక్షరాలని కలిపి ఏమని రాయొచ్చు మనం? పూలు అని రాయొచ్చు. పాకి కొమ్ము దీర్ఘమిస్తే పూ, లాకి కొమ్మిస్తే లు, పూలు. అలాగే పా, లు ఈ రెండు అక్షరాలని కలిపి పాలు అని రాయొచ్చు. పా లు, లాకి కొమ్మిస్తే లు, పాలు. తర్వాత ఆ, ఉ ఈ రెండు అక్షరాలని కలిపినప్పుడు ఆవు అనే పదం రాయొచ్చు. అలాగే ఆవులు అని కూడా రాయొచ్చు. ఆ, ఉ, లు ఈ మూడు అక్షరాలని కలిపి ఆవులు అని రాయొచ్చు. ఆవులు, ఆవు ఏకవచనము, ఆవులు బహువచనము. అలాగే దూ రం దూరం, దూ దూ కొమ్ము దీర్ఘం, రం దూరం. గుం టూ రు గుంటూరు. గుం టాకి కొమ్ము దీర్ఘం, గుంటూ రు రాకి కొమ్ము, గుంటూరు. అలాగే వి కృ తి వికృతి. వి కృ కాకి రుత్వమిస్తే కృ, తాకి గుడిస్తే తి, వికృతి. ఆకృతి. ఆ కృ తి ఆకృతి. ఆ కృ కాకి వృత్తమిస్తే కృ, తాకి గుడిస్తే తి, ఆకృతి. కృతి కృ కాకి రుత్వం కృ తి కృతి. పూ జా రి ఈ మూడు అక్షరాలు కలిపి పూజారి అనే పదం రాయొచ్చు. పూ జా జా రి పూజారి. మరికొన్ని పదాలని రాద్దాం. రం డి రండి. రం డి రండి. ఇందులో కొమ్ము లేదు, కొమ్ము దీర్ఘం లేదు. రా అంటే ఇందులో అకారం ఉంది, డిలో గుడి ఉంది, రండి. అలాగే పా వు పావు. పా వు పావు. తర్వాత పా వు రం ఈ మూడు అక్షరాలని కలిపి పావురం. పా వు రం పావురం. ఇక్కడ వాకి కొమ్మిచ్చాం, పావురం అయింది. ఆ లు ఈ రెండు అక్షరాలని కలిపి ఆలు అని రాయొచ్చు. లాకి కొమ్మిస్తే లు, ఆలు. ఆలు మగల్లో ఆలు. పా డి పాడి. పా డి పాడి. ఈ పదంలో దీర్ఘము గుడి ఉన్నాయి. ఆవు పాలు. ఆ వు పా లు ఆవు పాలు. ఆ వు వాకు కొమ్మిస్తే వు, ఆవు. పా పాకి దీర్ఘమిస్తే పా, లాకి కొమ్మిస్తే లు, ఆవు పాలు. ఆ రు ఆరు. ఆ రు ఇది రెండు అక్షరాల పదం, ఇది నాలుగు అక్షరాల పదం, ఇది మూడు అక్షరాల పదం. అది కూడా గమనించాలి మనం. జా తి జాతి. జా తి జాతి, మనది తెలుగు జాతి. ఇంకొక వాక్యం రాద్దాం. గుం టూ రు గుంటూరు, ఇందాక రాసాం. దూరం దూరం. ఈ రెండు పదాలను ఉపయోగించి మనం ఒక చిన్న వాక్యం రాయొచ్చు. గుంటూరు దూరం. గుంటూరు గుం టూ గుంటూరు రాకి కొమ్ము, గుంటూరు దూరం, దూరం, గుంటూరు దూరం. ఇంకా చాలా పదాలు రాయొచ్చు. ఆపారు, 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 జారు, జారి, దూరు, దూరి, పాతి, గుండి, ఇలాంటివన్నీ రాయొచ్చు. అవి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఒక పట్టిక ఇచ్చినప్పుడు అందులో అక్షరాలు ఉన్నప్పుడు వాటి నుంచి మనం అనేకమైనటువంటి పదాలు రాయడం, చదవడం నేర్చుకోవాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఈ విధంగా ఈ అక్షరాల నుంచి కొన్ని పదాలని చదవడం, రాయడం నేర్చుకోవాలి. ఈ అనేటువంటి కృత్యం చూస్తే కింది పదాలను చదవండి. కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. పట్టిక ఆధారంగా వేరు చేసి రాయండి. కింద పట్టిక ఇచ్చారు, జంతువుల పట్టిక, అలాగే పక్షుల పట్టిక. మనం పైన చదివినటువంటి పదాలని మనం పట్టిక ఆధారంగా వేరు చేసి రాయాలి. అది జంతువా పక్ష తెలుసుకుని దాన్ని ఆ పట్టికలో రాయాలి. ముందు ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను చదువుదాం. ఆవు, పావురం, కాకి, జింక, సింహం, బాతు, పులి, చిలుక. ఈ విధంగా ఇక్కడ కొన్ని పక్షుల పేర్లు, జంతువుల పేర్లు ఇవ్వడం జరిగింది. జంతువులు, పక్షులు అని ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. ఇందులో ఇచ్చిన పదాలను వేరు చేసి రాయాలి. మొదట చూద్దాం. ఆవు. ఆవు అనేది జంతువా పక్ష? జంతువు. కాబట్టి జంతువుల పట్టికలో దాన్ని రాయాలి. ఆవు అనేదాన్ని జంతువులు అనేటువంటి దాంట్లో రాయాలి. మొదటిది ఆవు, ఆ ఊ, వాకి కొమ్మిస్తే ఊ, ఆవు. రెండవది పావురం. పావురం అనేది పక్ష జంతువా? పక్షి. కాబట్టి దాన్ని పక్షుల్లో రాయాలి. మొదటిది పావురం, పా, పాకి దీర్ఘం ఇచ్చాం, పా ఊ, వాకి కొమ్మిస్తే ఊ, రారాసి పక్కనే పూర్ణాంకం, పావురం. తర్వాత కాకి. కాకి అనేది పక్ష జంతువా? పక్షి. కాబట్టి పక్షుల స్థానంలో రాయాలి. రెండు కాకి, కా, కాకి దీర్ఘమిస్తే కా, కాకి గుడిస్తే కి, కాకి. జింక. జింక అనేది పక్ష జంతువా? జంతువు. కాబట్టి జంతువుల స్థానంలో రాద్దాం. జాకి గుడిస్తే జీ, పక్కనే పూర్ణాంకం, జిమ్ కా, జింక. తర్వాత సింహం. సింహం అనేది పక్షా జంతువా? జంతువు, అడవిలో ఉండేటువంటి జంతువు. సింహం అనేది క్రూరమృగం.
సింహం, సి సాకి గుడిస్తే సి, సిం హ అకారం, పక్కనే పూర్ణాంకం. సింహం ఇది జంతువు. బాతు ఇది పక్షి జాతికి చెందింది కాబట్టి ఇక్కడ మనం బాతు, బాకి దీర్ఘమిస్తే బా, తాకి కొమ్మిస్తే తు, బాతు. తర్వాత పులి, పులి అనేది జంతువు కాబట్టి జంతువుల్లో రాద్దాం. పులి, పాకి కొమ్మిస్తే పు, లాకి గుడిస్తే లీ, పులి. చివరిది చిలుక, ఇది పక్షా జంతువా? పక్షి కాబట్టి పక్షుల స్థానంలో రాయాలి. చీ, చాకి గుడిస్తే చీ, లాకి కొమ్మిస్తే లు, కా, చిలుక. ఇప్పుడు మనం రాసినటువంటి జంతువుల పేర్లు ఒకసారి చదువుదాం. ఆవు, జింక, సింహం, పులి. ఆవు మనం పెంచుకుంటూ ఉంటాం. జింక, సింహం, పులి ఈ మూడు అడవిలో ఉంటాయన్నమాట. పావురం ఇది పక్షి. కాకి, బాతు, చిలుక. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో జంతువుల పేర్లు, పక్షుల పేర్లు కలిపి ఇచ్చినప్పుడు వీటిని వేరు చేసి రాయడం అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ పక్షుల పేర్లు, జంతువుల పేర్లు చదవడం, రాయడం కూడా నేర్చుకోవాలి.